నమస్కారం. Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. etv2 ప్రేక్షకులకు నర్మదా పుష్కరాల శుభాకాంక్షలు. నేటి నుంచి నర్మదా నదీమ తల్లికి పుష్కరాల కోలాహలం మొదలవుతుంది. రేవా నదిగా కూడా పిలిచే నర్మదా నదికి 12 ఏళ్ల తరువాత 12 రోజుల ఉత్సవాల వెల్లువ వెల్లివిరుస్తోంది. వైశాఖ మాస కృష్ణపక్ష ద్వాదశ తిథిన కృతికా నక్షత్ర రెండవ పాద శుభ సమయాన పుష్కర రాజైన గురుగ్రహం వృషభ రాశిలోకి ప్రవేశించటంతో ఈ ఏడాది నర్మదా నదికి పుష్కరాలు మొదలవుతున్నాయి. మధ్యప్రదేశ్లోని Amarkantak లో జనించిన నర్మదా నది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ నేలలపై ప్రవహించి అనేక పుణ్యక్షేత్రాలకు తీర్థంలా విరాజిల్లి అరేబియా సముద్రంలో సాగర సంగమం చేస్తోంది. ఈ పుష్కరాల శుభ సమయంలో ఏ రోజునైనా పుష్కర స్నానం ఆచరించి పితృకర్మలు పాటిస్తే విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. నర్మదా నది పుష్కరాల శుభ సందర్భంగా అమర్కంఠేశ్వరునికి కంఠాభరణంగా భాసిల్లే Amarkantak పుణ్యక్షేత్రాన్ని నేటి Teerthayatra లో సందర్శించుకుందాం.
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
అంటూ మహాదేవుని నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం Amarkantak.
దేశంలోకెల్లా పెద్ద నదులలో మూడవదిగా పరిగణించే ఈ నర్మదా నది తీరాన నెలకొన్న సుప్రసిద్ధ శివక్షేత్రం Amarkantak. ఈ దివ్యక్షేత్రం మధ్యప్రదేశ్లోని షహదోల్ జిల్లాలో ఉంది. పచ్చని ప్రకృతి రమణీయ దృశ్యాలతో శోభించే ఈ దివ్యక్షేత్రంలో మహాశివుడు Amarkanteswara స్వామిగా ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. అలాగే ఈ క్షేత్రంలో కోట్లాది మంది దేవతలు తపమాచరించి పునీతులయ్యారని పురాణాల ద్వారా అవగతమవుతోంది. Amarkantak కు చేరుకున్న భక్తులు ముందుగా నర్మదా కుండ్కి చేరుకుంటారు.
దేశంలోని శివక్షేత్రాలలో విశిష్టమైనదిగా విరాజిల్లుతున్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు మహాదేవుడు 7 రూపాలలో భక్తులకు దర్శనమిస్తున్నారు.
మహాశివుని లీలా విశేషాలతో పునీతమవుతున్న ఈ దివ్యక్షేత్రం ప్రకృతి రమణీయ దృశ్యాల నడుమ భక్తులలో ఓ సుందర దృశ్య కావ్యాన్ని ఆవిష్కరింపజేస్తుంది. ఒకవైపు నర్మదా నదీమ తల్లి పరవళ్లు, మరోవైపు సుందర ప్రకృతి రమణీయ దృశ్యాలు, మరోవైపు ఈ క్షేత్ర ప్రాశస్త్యాన్ని మరింత ఇనుమడింపజేస్తున్నాయి. భక్తులలో ఓ సుందర దృశ్య కావ్యాన్ని మనసుల్లో ఉంచే ఈ సుందర క్షేత్రం మధ్యప్రదేశ్లోని షహదోల్ జిల్లాలో ఉంది. పౌరాణిక మరియు చారిత్రక ప్రాశస్త్యం గల ఈ దివ్యక్షేత్రం భోపాల్ నుంచి 575 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే ఉజ్జయిని నుంచి 764 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రానికి నేరుగా రైళ్ల సౌకర్యం లేదు. అయితే పేండరా రోడ్ వరకు రైలులో ప్రయాణించి అక్కడ నుంచి బస్సులో ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవచ్చు. ఈ సుందర క్షేత్రాన్ని చేరుకునే మార్గం భక్తులకు ఓ మధురమైన అనుభూతిని మిగులుస్తుంది. ఎత్తైన కొండలు, విశాలమైన వృక్షాలు, ఘాట్ రోడ్లు, వాగులు.